అసలు ఎప్పుడు జరిగింది, ఎలా జరిగింది?
గురువారం నాడు, బుధవారం నాడు పొద్దున మా పెద్దమ్మలు మల్లన్న పట్నాలు వేసుకుంటున్నారంటే, మరి నేను రావాలంటే నాకు పట్నం కాడ నేను ఒక్కతే చెప్తే పట్నాలకు పోతా. పట్నాలకు పోతా అంటే బుధవారం నాడు మరి నేను రాను నౌకాను పోతా అంటే, మరి నన్ను దించిరా అంటే బస్ ఎక్కించిన, బతికిపల్లి కాడ దించిన, బస్ ఎక్కించిన. మళ్ళీ సాయంత్రం అదే ఇంటికి వచ్చింది బస్సుల్లో. గురువారం నాడు పొద్దున పొలం కాడ మందు కొట్టినాం మా బావ నేను. మబ్బులు ఆరింటికి పోయి కొట్టినాం, 10 గంటలకి ఇంటికి వచ్చినాం. అన్నం వండింది, మాకు అన్నం వేసింది. మా బావ తిన్నాడు, నేను తిన్నా. తిన్నావా నువ్వు అంటే స్కూల్కి పిల్లలు వ్యాన్కి ఎక్కించినాక తిన్నా అన్నది. మంచిగానే ఉన్నాం. మధ్యాహ్నం 1 గంటకు నేను జనగాం కథ పోతున్నా. 1 గంటకి ఇంటికి వెళ్ళి వెళ్ళిపోయినా. పోంగా కూడా దూరం బాగుంది, మెల్లగా పోరి తినిపోతే అయిపో, అప్పుడు తిన్నాం పొద్దున 10కి తినిపోతే అయిపో, తినిపోతే అక్కడ తింటే పోంగ ఎక్కడ లేట్ అవుతుంది అన్న. కరీంనగర్ దాటినాక మళ్ళీ ఫోన్ చేసింది, ఎక్కడ దాకా పోయారంటే కరీంనగర్ దాటినామన్న. తిన్నావా అంటే ఇంకా తినలేదు, తింటా అన్న. హుస్నాబాద్ పోయినాక చేసింది, తిన్నావా ఏడు దాకా పోయారంటే ఇంకా తినలేదు, నేను ఆడికి పోయినాక ఇక తింటది, ఆకలి అవుతలేదు నాకు ఏమవుతలేదు అన్న. ఆడికి పోయినాక ఫోన్ చేసింది మళ్ళీ, చేరినావంటే ఇప్పుడే కారు దిగినావన్న. కారు దిగినావు అన్నాక తిన్నావంటే ఇంకా తినలేదు, ఇప్పుడే చికెన్ ఆడుతారట వాళ్ళు, హోటల్ కథకైనా వాళ్ళే ఆడతారు ఇక అని చెప్పిన. ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ వీడియో కాల్ చేసింది.
వీడియో కాల్ చేసి ఏమన్నది అసలు?
ఏడుచుకుంటూ మాట్లాడి ఏడిచింది, ఏమంటలేదు. ఏమైంది ఏమైంది అంటే కట్ చేసింది. కట్ చేసిన తర్వాత మళ్ళీ నేను మా బాబుకు ఫోన్ చేసి, బాబు అది ఎందుకో ఏడుతుంది ఇంటికాడ, ఎందుకో ఏడుతుంది, పోయి పోయి నాకు పొలం కాడికి ఇంటికి పోతున్నా పోతున్నాను వెంటనే వేయండి, దగ్గరనే మా పొలం. తొందరగా పోయేసరికి నేను మళ్ళీ మా బాబుకి చేసినాక వెంటనే మళ్ళీ ఫోన్ చేసిన, లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ చేసిన, మళ్ళీ చేసిన తర్వాత మందు డబ్బా చూపించి పిల్లలు చూపించుకుంటూ ఎడుతుంది, అడ్డం పడ్డది. అడ్డం పడ్డాక నేను బాబుకు చేసే వరకు ఇంటికి వచ్చిన అన్నాడు చూసి అంత ఏడుచుకుంటూ అందరికి ఫోన్ చేసినాక మా ఇంటి పక్క వాళ్ళ కార్లు వేసుకొని వాళ్ళు అక్కడికి వెళ్ళి వచ్చారు. నేను ఇక్కడ జనగాం నుంచి వెళ్ళి వాళ్ళు వచ్చేసరికి మళ్ళీ కరీంనగర్ వచ్చిన. వాళ్ళు కరీంనగర్ వచ్చేసరికి మళ్ళీ అదే అంబులెన్స్ ఎక్కి హైదరాబాద్ పోయినా. ఎందుకు తాగిందన్న నాకు ఇప్పటికీ అర్థమవుతలేదు.
మీకేమైనా గొడవలు అయినాయా?
మా పెళ్ళైన కాడికి వెళ్ళి అయితే ఒక్కసారి కూడా గొడవ లేదు. మేము మా అత్త మామను కూడా అడుగురు, మేము లొల్లి పెట్టుకున్నాం, ఎవ్వరికేం మాకు గొడవలు కాలే. మా అత్త మామ కాలే, మాకు కాలే, ఎవ్వరికి కాలే, అందరం మంచిగానే ఉన్నాం.
మీ పేరు?